కాశీలో మరొక పవర్ఫుల్ టెంపుల్కి తీసుకువెళ్తారండి. ఏ రోజైనా మృత్యువు తప్పదు అని తెలిసినా చావు అనంగానే మనందరికీ భయమే. ఎందుకంటే ఈ శరీరం శాశ్వతం అనే పిచ్చి, లేదా వాళ్ల తరతరాల్ని పట్టి పీడిస్తున్నటువంటి రోగాలు కావచ్చు, అనుకోని సంఘటనల మరణ మృదంగాలు కావచ్చు. అందుకే మృత్యు వస్తే కాశీలోనే రావాలి అనుకునే వాళ్ళు కూడా నాకు మృత్యు వద్దు, ఇంకా బ్రతకాలని ఉంది, నాకు ప్రాణభిక్ష పెట్టు ఈశ్వర అని కోరుకునే వారికి ఆ భయాల్ని తగ్గించి మనకు అభయమిస్తారు kasi must visited టెంపుల్స్లో ఒకటైనటువంటి శివకేశవులు. అదేనండి ఇక్కడ మీరు చూస్తున్నటువంటి మహామృత్యుంజయుడు ధన్వంతరి ఒకే ఆలయంలో. ఇక్కడ మహామృత్యుంజయ మండపంలో స్వామివారి దర్శనం, ధన్వంతరి ప్రాంగణంలో బావి వద్ద కొన్ని వేల ఏళ్లుగా చుక్క నీరు కూడా తరగకుండా వ్యాధులతో రోగాలతో వచ్చేవారి బాధల్ని ఒక్క గుటకతో నయం చేస్తున్నటువంటి ఈ బావి వద్ద జలం కడుపు నిండా తాగండి. ప్రాంగణంలో సంజీవని హనుమాన్, శనేశ్వరుడు, ధన్వంతరి, బృహస్పతి ఆలయాల్ని దర్శించి ధ్యానించి బయటకొస్తే అదే మృత్యు భయాల నుంచి శివకేశవుల అభయం. కాశీ వస్తే ఖచ్చితంగా మహామృత్యుంజయ ఆలయానికి వెళ్లటం మర్చిపోకండి. మనకి టెంపుల్ కాలభైరవ టెంపుల్ ఆపోజిట్ లేన్లోనే ఉంటుందండి. మస్ట్ విజిటెడ్ టెంపుల్స్లో భాగంగా ఆటో వాళ్ళు ఎవరైనా మనల్ని తీసుకువెళ్తారు. రోగ మృత్యు భయాలుండేవారు ఇక్కడ మహామృత్యుంజయ మండపంలో జపాల్ని కూడా చేయించుకోవచ్చు. జై కాశీ, దివ్యకాశీ, భవ్యకాశీ.